హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి adenium plants గురించి అయితే షేర్ చేస్తున్నా అండి. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కనుక తెలుసుకోవాలి అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే గార్డెనింగ్ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా ఇవి bonsai ప్లాంట్స్ అంటారు కదండి, చూసారు కదా మొదలు అయితే ఎంత ఉందో. వీటిని చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. కానీ చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి పాటించకపోతే మొక్క అనేది కుళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. వీటికి ఎండ అనేది ఎక్కువగా తగిలే ప్లేస్లో అయితే మొక్కలను అయితే ఉంచుకోవాలి. అలాగే పాట్ సైజ్ మనం చిన్న చిన్న పాట్స్లో వేసినా కానీ మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. అలాగే పువ్వులు అనేవి ఎక్కువగా కూడా పూస్తూ ఉంటాయండి. వీటికి పెద్ద పెద్ద పాట్స్లో వేయడం వల్ల ఏంటంటే మనకి మొక్క అనేది ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది, కానీ పువ్వులు అనేవి సరిగ్గా రావన్నమాట. చూసారు, మీరు వీటికి చిన్న చిన్న పాట్స్ ఎంచుకోవడమే the best అండి. ఆ తర్వాత మీరు పెద్ద పెద్ద పాట్స్లోకి మొక్క ఎదిగిన తర్వాత రీపాట్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్కలు వచ్చేసి విత్తనాల ద్వారా వేసినవండి. ఈ విత్తనాలు కనుక మనం వేసుకోవాలి అని అనుకుంటే rainy season is the best అండి. మనకి వర్షపు నీటికి ఏంటంటే తొందరగా మనకి జర్మినేట్ అవుతాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవే విత్తనాలు వచ్చే కాయలు అన్నమాట. వీటిని పగిలిపోయిన తర్వాత మనం సేవ్ చేసుకుని పెట్టుకోవాలి అండి. అలాగే కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అన్నమాట. కానీ కటింగ్స్ పెంచుకున్నప్పుడు వర్షాకాలం ఏంటంటే కుళ్ళిపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. అందుకనే డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండి వెళ్ళిపోయేలాగా ఉన్నట్లు చూసుకున్నప్పుడు మాత్రమే కటింగ్స్ ద్వారా పెంచుకోవాలి అన్నమాట. దీనికి మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే వాటర్ అండి. వాటర్ ఎప్పుడూ కూడా మనం తక్కువగా ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మొక్క అనేది కుళ్ళిపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ అయితే పాటించండి. అలాగే సన్లైట్ అనేది ఎక్కువగా ఉండాలి. మనం మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటాం కదండి ఫర్టిలైజర్స్ అనేవి, బనానా ఫర్టిలైజర్స్ కానీ ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు ఈ మొక్కలకి కొంచెం ఇస్తే సరిపోతుందండి. తక్కువ మెయింటెనెన్స్ అనే చెప్పొచ్చు. ఇందులోనే మీకు కలర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. ముద్దగా పూసే పువ్వులు ఉంటాయి, అలాగే రేకగా పూసే పువ్వులు కూడా ఉంటాయి అన్నమాట. వీటిని కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.